की वेल टाइम स्क्रिप्ट ये रोज फिनिश छे सम गुर्तुंदा अक्टूबर 19th ये रोज एम चरकिंदी वासु रिपोरिंग प्रोड्यूसर स्क्रिप्ट वाले दैट्स आईस द क्लाइमेक्स पार्ट इज गिट दे कांटे ये I'm <laughs> రోజీ రోజీ ఎవరు నీకేం అవుతుంది అమోర్ స్త్రీ అసూ ఎందుకు ఈ బెంగాలీ బుక్స్ ఇచ్చిందా అప్పటికే పుస్తకాలు ఇంకా పబ్లిష్ అవ్వలేదు అప్పటికే అంటే ఇది ఏ సంవత్సరం 1969 참싱거로 <laughs> జల్దా ఉన్నా ఇలా ఎండలో కూర్చొని అందరినీ నీళ్ళు అడిగే పొద్దు నువ్వు వెళ్ళి పట్టుకోవచ్చు కదా మేము బావిని రాదు కదయ్యా అని ఆ బావి చెప్పిందా నీ కుండ నిండాలంటే అయితే వర్షం రావాలి లేదా నీలో ధైర్యం రావాలి ఆడు పంచముడు ఎలా బాగానే ముట్టుకుట్టాడు అంటే నీళ్ళు కూడా కిందేగా ఉన్నాయి నేల కూడా కిందేగా ఉంది వాడు అయితే దాహం తక్కువేస్తుందా ఏ నీటి చుక్క మీద ఏ కులం పేరు రాసుకుని వాడు ఇదే ఊర్లో పుట్టాడు ఇదే ఊర్లో పెరిగాడు ఇదే మట్టిలో కలిసిపోతాడు ఆ మట్టిన పుట్టిన తిండి నేను అంటరాని వాడైతే నడిచిన నేల మీద నువ్వెందుకు నడుస్తున్నావు వాడు పీల్చి వదిలేసిన గాలి నువ్వెందుకు పిలుస్తున్నావు నేలకి గాలికి నీటికి బతికించే గుణం ఉంటుంది తప్ప హింసించే కులం ఉండదు ఆయన కులం కాళ్ళు పట్టు కూర్చోడానికి ఇది ఋగ్వేదం కాదు స్వాతంత్ర భారతం ఓహో దిగొచ్చాడు అంబేద్కర్ ఇవన్నీ పుస్తకాల్లో రాసుకో కొని చదువుతాం రే నువ్వు గనక బావిని ముట్టుకున్నావో నీ గుడిసెలు కాల్చి నీ చర్మము ఒలుస్తాం పొద్దు నాకు నీలొద్దు ఏమొద్దు నీ ఇప్పుడు ఈ బావి కూడా అంటరానిది వాడికే సొంతం దాహం అనుకున్న వాళ్ళు తోడుకు తాగండి కులం అనుకున్న వాళ్ళు ఎండి చావండి వాడి గుడిసే జోలికి వెళ్ళావో ఎక్కడుందో ఈ శ్యాంశారావుకి బాగా తెలుసు ఖబర్దార్ ఒక తోట ఒకడికే పనిచేస్తుంది ఒక అక్షరం లక్షల మందిని కదిలిస్తుంది చిన్నప్పుడు ఇదే పాట మీ నాన్న నాకు నేర్పించాడు ఇలాగే ఓళ్ళో కూర్చోబెట్టుకొని ఇప్పుడు అది మీకు నేర్పించడం నా బాధ్యత మళ్ళీ ఏం చేసావు శ్యామ్ మీ అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు మనం ఏం చేసాం ఇవాళ దాదాబాయ్ కరగ్పూర్ నుంచి వస్తున్నారు జాగ్రత్త ఆయన ఏమన్నా నోరు మూసుకుండు ఎదురు చెప్పొద్దు ప్రసాదం తీసుకో పండగ రోజు గొడవ పడకండి దీని గురించి ఈరోజు జరిగిన దాని గురించా మొన్నటిదా నీకు మన కుటుంబం పరుగు తీస్తున్నా ఆ దళితుణ్ణి మంచినీళ్ళ బావిలో పాడేస్తావా పిచ్చిగానే పట్టిందా ఇప్పుడు మనల్ని కూడా ఊరి నుంచి వెళ్ళేస్తారా నీకు కష్టం అవసరం లేదన్న నేనే వెళ్ళిపోతాను మనిషిని మనిషిలా చూడలేని చోటు ఊరైతే ఏంటి ఇల్లైతే నేను ఓ దరిద్రులతో కలిసి దేశాన్ని ఉద్ధరించు నక్సలైట్లతో కలిసి తిరుగుతున్నావు అంటారే తీసుకోవాలనుకుంటే ఇక్కడ గడువులు ఎటువైపు ఉన్నాయో నాకు బాగా తెలుసు నా సిద్ధాంతం వేరు నీ సిద్ధాంతాలు పుస్తకాలు మీదేసుకుని తగలపెట్టుకోవడం తప్ప దేనికి పనికిరావు మనిషికి స్వార్థాన్ని మించిన సిద్ధాంతం లేదు అది తెలుసుకో నిజమే స్వార్థం గొప్పదే నీళ్ళు కూడా నీ స్వార్థం నా ప్రపంచం బాగుండాలనుకుంటా నా స్వార్థం కోప్పడకూర కొటింది అన్నయ్యగా ఇది అన్నయ్య మీద కోపం కాదు మనోరాజ్ సమాజం మీద ఇది మన ఇంటి సమస్య ఊరి సమస్య దేశం సమస్య సమాజాన్ని మార్చే శక్తి సాహిత్యానికి మాత్రమే ఉంది హ్యామ్ నేను వెళ్ళాలి నేను రాయాలి ఇదేంట్రా ముందే సర్ది పెట్టేసుకున్నావా ఎవరికి చెప్పద్దు మూడు రోజుల ముందే టికెట్ కొనేసా హౌరా బండికి పండగ కదా పండగయ్యాకెళ్ళొచ్చుగా పండగ ప్రతి సంవత్సరం వస్తుంది నా సమయం వృధా అయితే తిరిగి రాదు ఆయన నాస్తికుడికి పండగ ఏంటి రాత్రి అందరూ పడుకు నాకు బయలుదేరుతాను వదినకి చెప్పి రసగులాలు చేసి కట్టి పెట్టమను